ఈరోజు మీడియా మిత్రులకు నమస్కారం. kodangal నియోజకవర్గంలో దౌలతాబాద్ మండల్ మెజిస్ట్రేటు మన గాయత్రి మేడం గారి మీద కాంగ్రెస్ సీనియర్ నాయకుడు తాగొచ్చి, పట్టపగులు తాగొచ్చి దొంగతనంగా ఉన్న పట్టా భూములని రిజిస్ట్రేషన్ చేస్తావా లేదని గాయత్రి మేడం గారిని బెదిరింపులకు గురి చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఇష్టం వచ్చినట్ల మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఏదైతే మొన్న BRS నాయకుల మీద దాడి చేయడం జరిగింది కాంగ్రెస్ గుండాలు, మరి అదేవిధంగా kodangal నియోజకవర్గంలో దౌలతాబాద్ మండలంలో ఒక సీనియర్ నాయకుడు మన ఎంఆర్ఓ మేడం గాయత్రి మేడంని దగ్గర ఉండి కుర్చీలో కూర్చొని ఆమెను బెదిరిస్తూ నిన్ను సస్పెండ్ చేస్తా, ట్రాన్స్ఫర్ చేస్తా, అదేవిధంగా మందు తాగొచ్చి పట్టపగులు మందు తాగొచ్చి ఒక సీనియర్ నాయకుడు అని చెప్పుకొని కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకుడు పట్టపగులు ఆ మేడం దగ్గరకు పోయి దుష్పర్శలు ఆడుకుంటూ అన్నీ ఆడుకుంటూ ఆ మేడం నిజంగా పాపం చాలా పార్టీలకు అతీతంగా ఒక అధికారిగా ఒక మండల ఒక బాసు అయినటువంటి గాయత్రి మేడంని ఇష్టం వచ్చినట్ల మా అధికారం ఉంది, మా దొంగ పట్టాలు కానీ అదే రేషన్ కార్డులు కానీ కమిషన్లకు కకృతి పడి నాయకుడు బెదిరించి ఆ మేడంకి బెదిరించడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ గుండాలారా, రేవంత్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే గెలిచినటువంటి CM Revanth Reddy గారికి ఒక్కటే హెచ్చరిస్తున్నాం. BRS parti తరఫున మీరు ఎట్లయితే BRS పార్టీని కాంగ్రెస్ గుండాలతో కొట్టిస్తున్నారో మరి అదేవిధంగా ఇప్పుడేమో మన kodangal నియోజకవర్గం దౌలతాబాద్ మండల్లో అధికారులపై కూడా కాంగ్రెస్ వాళ్ళు దాడికి పాల్పడే విధంగా ఈరోజు సీఎం నియోజకవర్గంలో జరుగుతుంది. సీఎం నియోజకవర్గం అనేటువంటి ఇన్ఛార్జి చెప్పుకున్నటువంటి తిరుపతి అన్న కావచ్చు, రేవంత్ రెడ్డి గారు అన్న, మీకు ఒక్కటే హెచ్చరిస్తున్నా, మీ కార్యకర్తలకు అధికారులతో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే విధంగా ఉండాలి తప్ప ఒక అధికారులు ఏ పార్టీ వచ్చినా గత BRS ప్రభుత్వంలో పట్నం నరేందర్ రెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఏ అధికారిని తిట్టలే, ప్రేమతో అనురాగంతో పనులు చేసినాం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత CM Revanth Reddy అయిన తర్వాత తిరుపతి రెడ్డి ఇన్ఛార్జ్ అని తిరుపతి రెడ్డి గారు మీ నాయకులకు ఇట్లా నా నేర్పేది, ఒక అధికారిని పై ఇష్టం వచ్చినట్ల మందు తాగొచ్చి డ్రింకు తాగొచ్చి ఆ మేడంని ఇష్టం వచ్చినట్ల నేను ట్రాన్స్ఫర్ చేస్తా అని భయపెట్టి, అయితే మీకు కాంగ్రెస్ పార్టీలకు దొంగ పట్ట పాస్బుక్లు అదేవిధంగా రేషన్ కార్డుల మీరే కమిషన్లు తినుకుంటుంటే ఆమె చేస్తేనేమో మంచిది, చేయకపోతే చెడ్డదా? ఒక మండల ఒక మెజిస్ట్రేట్ అయినటువంటి గాయత్రి మేడాన్ని ఇంత ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి CM Revanth Reddy గారు, మీరే ఆ నాయకునికి వెంటనే ఆ గాయత్రి మేడంకి సారీ చెప్పకపోతే దౌలతాబాద్ మండల్ అంబేద్కర్ చివరస్తలో BRS parti తరఫున పెద్ద ఎత్తున ఆ అధికారికి మాత్రం సారీ చెప్పకపోతే ఆ నాయకుడు ఎవరైతున్నాడో తిరుపతి రెడ్డి అన్నగారు, CM Revanth Reddy గారు ఒక్కటే మీకు విన్నపిస్తున్నాం, ఆ నాయకుడు ఎవడైతే మందు తాగి ఎంఆర్ ఆఫీసులో బెదిరింపులకు గురి చేస్తున్నాడో అటువంటి నాయకుని ఎంఆర్ఓ గాయత్రి మేడంకి సారీ చెప్పకపోతే దౌలతాబాద్ మండల అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా, పెద్ద ఎత్తున ధర్నా నిరసనలు చేస్తామని మనవి చేస్తూ, మరి కాడ వెంకటరెడ్డి సార్ గారు, మీ అధికారులను కాపాడుకునే బాధ్యత నీది. మరి మీరు గిట కాంగ్రెస్ కండువ వేసుకొని మీరు అధికారులను బెదిరిస్తుంటే మరి ఎటుపోయింది ప్రజాస్వామ్యం? అనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందా? దేశంలో బాబా సాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం పక్కపెట్టి kodangal లో అనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తున్న సమయంలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కొంతమంది కాంగ్రెస్ గుండాలు పోయి అధికారులని బెదిరిస్తున్నాడంటే మరి ఇది ఎక్కడ ప్రజాపాలన, ఏ పాలన ఒక్కసారి గమనించాలా దౌల్తాబాద్ మండల ప్రజలారా. ఎంఆర్ఓ గారికి వెంటనే క్షమాపణ చెప్పకపోతే, సారీ చెప్పకపోతే ఆ నాయకుడిని మేము ఎంటాడి ఇల్లు ముట్టడిస్తామని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నరేందర్ అన్న.